Hello friends, welcome to our YouTube channel. ఇప్పుడే మేము మీషో నుంచి పార్సల్ని రిసీవ్ చేసుకున్నాం. సో ఫస్ట్ మీతోనే షేర్ చేస్తూ అన్బాక్స్ చేస్తూ చూపిస్తాం ప్రోడక్ట్ ఏంటని. టీషర్ట్ అనమాట మేము ఆర్డర్ చేసుకుంది. సో ఇది గైస్ మేము ఆర్డర్ చేసుకున్న టీషర్ట్ అయితే ఇది మీషో నుంచి అయితే మేము ఆర్డర్ చేసుకున్నాం. నాకు ఇది చాలా బాగా నచ్చింది. చూసారా మీరు క్వాలిటీ చూడండి. మనం నార్మల్గా టీషర్ట్స్ అనేది ఎక్కడ పర్చేస్ చేసా కూడా మనకు సేమ్ ఈ క్లాత్ అనేది ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అయితే నేను మీషో నుంచి ఆర్డర్ చేసుకునేటప్పుడు చాలా భయంగా ఉన్నింది, ఇంత మంచి క్లాత్తో రాదేమో, క్వాలిటీ ఉండదేమో అని చెప్పి అనుకున్నా. బట్ సో అలా ఏం లేదు, నీట్గా ఇచ్చారు. ఇక్కడ బొమ్మ కూడా చూడండి, పింక్ ప్యాంథర్ మనకు పోగో అండ్ కార్టూన్స్లో వస్తూ ఉంటుంది కదా మన యొక్క చైల్డ్ డేస్లో. సో అందుకని నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. మెయిన్గా ఈ యొక్క డిజైన్ చూసి అండ్ ఈ యొక్క బొమ్మ చూసి నేనైతే ఆర్డర్ చేసుకోవాల్సి వచ్చింది. 284కి అయితే మనకు చాలా మంచి ప్రోడక్ట్ అయితే ఇచ్చారనమాట మీషో వాళ్ళు. సో క్లాత్ కానీ, కలర్ కానీ, క్వాలిటీ కానీ అండ్ దీని యొక్క వాళ్ళు ఇచ్చే బొమ్మ కానీ సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ సమ్మర్ టైమ్స్లో వేసుకోవచ్చు అండ్ నార్మల్ టైమ్స్లో కూడా వేసుకోవచ్చు. అండ్ నేను ఎక్స్ట్రా సైజ్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. సో అంటే తక్కువ సైజు ఆర్డర్ చేసుకొని ఫేస్ చేసేదానికన్నా ఇదైతే బెస్ట్ కదా. సో అందుకని చెప్పి నేను ఎక్కువ సైజ్ అయితే పెట్టుకున్నాను. తప్పకుండా మీరు కూడా దీన్ని ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకు ఇంత మంచి టీషర్ట్ అనేది మనకు అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇది మనము జీన్స్ ప్యాంట్కి కానీ ట్రౌజర్స్ పైకి కానీ మనము దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. ఆర్ లేకపోతే మనము ఇంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఆర్ మూవీకి వెళ్ళేటప్పుడు, ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు, సో అలాంటి దానికైతే వేసుకోవచ్చు. అండ్ టూర్స్ కూడా వెళ్తారు, లైక్ బీచ్ టూర్కి కానీ, సో స్మాల్ స్మాల్ టూర్స్కి అయితే ఇది వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా మనకు పింక్ ప్యాంథర్ అని చెప్పి ఇచ్చారనమాట, పా గుర్తుతో, ఓకేనా, క్యాట్ ఇది. సో ఆల్మోస్ట్ అందరికి తెలిసింది పింక్ ప్యాంథర్ ఫేమస్ కాబట్టి కార్టూన్ అనేది. సో దీని యొక్క లింక్ అనేది మేము మా యొక్క డిస్క్రిప్షన్లో మేము మీకు ఇస్తాము. నచ్చిన వారు తప్పకుండా ఈ ప్రోడక్ట్ని మీరు పర్చేస్ చేయండి. చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకి ఇంత మంచిగా వచ్చింది కాబట్టి. సో దీనికి నేను ఇచ్చే రేటింగ్ ఎంత అంటే 10కి 9 అయితే ఇస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగా మా ఛానల్లో మీకు వీడియోస్ కావాలి అంటే సో కమెంట్ చేయండి, మేము తప్పకుండా మాకు వీలైనంత మేమైతే వీడియోస్ చేస్తాము. అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు నచ్చిన వీడియోస్ మేమైతే రోజు ఇవ్వడానికి ట్రై చేస్తామన్నమాట. Thank you guys. మళ్ళీ మేము సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.